సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, జిల్లా స్థాయిలో నాయకులైతే ఏమి, రాష్ట్రం మొత్తం కూడా నాన్నగారికి అండగా నిల్చుంది. ఎప్పుడూ కూడా మేము వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మేము అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్, మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించాక ఒక విషయం అర్థమవుతుంది. మన ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం. ఒక పక్క మన ప్రభుత్వం స్త్రీలని సశక్తురాలుగా చేయాలి, స్త్రీలని బయటికి నిర్భయంగా బయటికి తీసుకొని వచ్చి పనిచేసే విధంగా ముందుకు అడుగులేస్తుంటే, ఈరోజు మనం చూస్తున్నాం అంగన్వాడీ ఇష్యూ అయితే ఏమిటి, మీ ప్రభుత్వంలో మీకు పనిచేసేటువంటి మహిళలకే మీరు పూర్తిగా భద్రత ఇవ్వలేకపోతున్నారు, మీరు పూర్తిగా వాళ్ళ డిమాండ్స్ పూర్తి చేయలేకపోతున్నారు అని అంటే ఇది చాలా చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం. వాళ్ళు మీకు పని చేస్తున్నారు, వాళ్ళు ఏమడుగుతున్నారు, మీరు 2G ఫోన్లు ఇచ్చారు మాకు, మాకు 5G ఫోన్లు ఇస్తే కదా మేము పని చేసుకోగలము, మాకు ఇది అదనపు భారం అయిపోతుంది, మేము పని సరిగ్గా చెయ్యట్లేదు అంటున్నారు. ఇటువంటి పనికిరాని ఫోన్లు ఇచ్చి మమ్మల్ని పని చేయమంటున్నారు, మా సొంత ఖర్చులతో మా ఫోన్లతో మీ ఫోన్లతోనే మీరు పనులు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అంటే ఆడవాళ్ళు, అంగన్వాడీ ఆడవాళ్ళు ముందుకొచ్చి ఇది మాకు జరుగుతున్నటువంటి అన్యాయం అన్న తర్వాత కూడా మీరు దాని మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మీకు పనిచేస్తున్న వాళ్ళకే ఈ పరిస్థితి అంటే బయట శాంతి భద్రతల సంగతి అయితే మనం చెప్పుకోబడలేదు. నిన్న చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మత్తు పదార్థాలు అయితే విపరీతంగా బయట మనకి దొరికిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళ శాంతి భద్రతలకు భంగం కలుగుతున్న విషయం మీద మేము మా మహిళా విభాగము మిమ్మల్ని ఎప్పటికీ ప్రశ్నిస్తూనే ఉంటాం. అంత తేలిగ్గా వదిలిపెట్టే సమస్య లేదు. ఎందుకంటే మహిళలు, గృహిణులు వాళ్ళు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది అని నమ్మేటువంటి పార్టీలో పనిచేస్తున్నాము. జగనన్న ఆడపడుచులు బాగుంటే, ఆడపడుచులకి అభివృద్ధి ఉంటే ఈ మన పార్టీ కూడా అభివృద్ధి, మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుద్ది అని చెప్పి భావించేటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆడవాళ్ళని మన పార్టీలో కూడా ఎంతో ఎంకరేజ్ చేసేటువంటి వ్యక్తి. ఈరోజు చూస్తే ఆడవాళ్ళ గురించి కనీసం పట్టించుకోనటువంటి ఈ ప్రభుత్వాన్ని చూస్తే బాధేస్తుంది. నాకు గర్వంగా ఉంది ఈరోజు నేను జగనన్న తరఫున పనిచేస్తున్నాను అని చెప్పుకోవడానికి ఒక మహిళగా.
మరొకసారి నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చి నమ్మి ఇచ్చినటువంటి జగనన్నకి, నాతోటే నిలబడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.